Hi friends, welcome to Property Promotion T V. Friends, మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ మొత్తం పదమూడు ఎకరాలు. ఈ ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లా కొండాపురం మండలం ఏరియాలో ఉండి ఉంది. ఈ ల్యాండ్ మొత్తం ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది, రోడ్డు మార్గం ఉంది. ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క పూర్తి వివరాలకు వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఫ్రెండ్స్, మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు ఫోన్ చేసి వివరాలు తెలపండి. మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న బడ్జెట్లో ఒక మంచి ల్యాండ్ కావాలి అంటే వెంటనే మాకు ఫోన్ చేసి వివరాలు తెలపండి. ప్రస్తుతం మీరు చూసినటువంటి ఈ పదమూడు ఎకరాలు రెడ్ ఫుల్ రెడ్ సాయిల్ కలిగిన ల్యాండ్, మంచి ఫెర్టిలిటీ కలిగిన ల్యాండ్. రెవెన్యూ పరంగా ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా రెవెన్యూ పరమైనటువంటి హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా ఉంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ పరమైనటువంటి ప్రాబ్లం కూడా లేకుండా రిజిస్టర్ పరమైనటువంటి అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయి. లింక్ డాక్యుమెంట్తో పాటు ఈసీ కూడా క్లియర్గా ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క ఒక ఎకరం ఖరీదు ఐదున్నర లక్షల రూపాయలు మాత్రమే. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ కొనదలిచిన వారు మీరు వెంటనే మాకు వాట్సాప్ ద్వారా సంప్రదించగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.